మూడు కుటుంబాల్లో జరిగిన సినిమా రేంజ్ crime స్టోరీ. కథను మలుపు తిప్పిన 2 ఆత్మహత్యలు, ఒక హత్య, 15 లక్షల రూపాయలు, ఇద్దరు ప్రేమికులతో ప్రేమాయణం. కట్ చేస్తే పత్తి చేనులో కుళ్ళిన శవం. అసలేం జరిగింది? ఆ శవం ఎవరిది? ఎవరిని ఎవరు మోసం చేశారు? ఎవరిని ఎవరు చంపేశారు? అసలు ఆత్మహత్య చేసుకున్నది ఎవరు? వివరాలు తెలియాలంటే ఈ ఎపిసోడ్లోకి వెళ్ళాల్సిందే. Welcome to R Telugu. నేను మీ అశోక్ భోగే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం తోగూడెం గ్రామానికి చెందిన స్వాతి అనే యువతికి 5 ఏళ్ల కిందట సాంబా అనే వ్యక్తితో పెళ్ళయింది. పెళ్ళైన కొన్ని రోజులకే దురదృష్టవశాత్తు అనారోగ్యం కారణంగా స్వాతి భర్త చనిపోయాడు. భర్త చనిపోవడం వల్ల స్వాతి బ్రతుకు రోడ్డున పడ్డట్టయింది. ఇక అయిన వారెవరూ లేకపోవడంతో బతుకుదేరువు కోసం ఆమె కొత్తగూడానికి వలస వచ్చింది. ఈమె కొత్తగూడెంలోని ఒక ప్రైవేట్ స్కూల్లో ఆయాగా పనిచేసేది. స్వాతి స్కూల్లో పనిచేస్తున్న క్రమంలో అదే స్కూల్లో పీటీగా పనిచేస్తున్న బానోతు భద్రం అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త కొన్ని రోజులకే ప్రేమగా మారింది. ఇద్దరూ కలిసి ప్రేమ పక్షుల్లాగా మారి ఆ మిగతా కథ కూడా మొదలు పెడదామన్నట్టు సహజీవనం చేయడం మొదలెట్టారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే స్కూల్లో పీటీగా పనిచేస్తున్న భద్రం ఒకవైపు స్వాతితో సహజీవనం చేస్తూనే నందిని అనే వేరే అమ్మాయిని కూడా ఇష్టపడ్డాడు. ఆమెను ప్రేమిస్తున్నానని ప్రతిరోజు హీరోలా వెంటపడ్డాడు. నందినితో సినిమాల్లో లాగా ప్రేమ పాఠాలు కూడా పాడుకున్నాడు. ఆమెతో పీకల్లోతు ప్రేమలో ఉన్న భద్రం ఇటు ఆల్రెడీ అందాల్ని అందిస్తున్న స్వాతిని కూడా వదిలిపెట్టలేదు. నందినితో ప్రేమ, స్వాతితో శృంగారం తెగ ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు. కొన్ని రోజులకు నందిని తనను పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేయడంతో ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళ ప్రేమకు గుర్తుగా దాంపత్య జీవితానికి ఫలితంగా వాళ్లకు ఒక కొడుకు కూడా పుట్టాడు. అయినప్పటికీ భద్రం స్వాతిని మాత్రం వదిలిపెట్టలేదు. మొత్తం మీద స్వాతితో అక్రమ సంబంధం గురించి నందినికి తెలవగానే ఇక తెగించి ఆమెను ఏకంగా ఇంటికే తీసుకొచ్చేశాడు. ఎందుకంటే స్వాతి కొంత డబ్బిచ్చింది, ఒంటరి పక్షి, డబ్బు కూడా బాగానే సంపాదిస్తుంది, ఆర్థికంగా శృంగారపరంగా కూడా తోడుంటుంది. ఆమె ఖర్చులు ఆమెవేనంటూ స్వాతిని జులూరు మండలం మాచినేని తండా నుంచి తన ఇంటికి తీసుకొచ్చాడు. తాను ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను ఎలాగోలా కన్విన్స్ చేశాడు.
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో ప్రియురాలు గురించి భార్యకు తెలియదు. కానీ మనోడు ఏకంగా భార్యనే కన్విన్స్ చేసి రియల్గానే ప్రియురాల్ని తన ఇంటికి తీసుకొచ్చేశాడు. ఇంట్లోనే భార్యను ప్రియురాల్ని ఇద్దరిని సెట్ చేసుకున్నాడు. కానీ ఇద్దరు భార్యలే ఎక్కడా కూడా కలిసి ఉండరు. మరి పెళ్ళాం అతని ప్రియురాలు కలిసి ఉంటారని పాపం మనోడు పగటి కలలు కన్నాడు. ఏదేమైనా నందినిని మాత్రం ప్రేమగా చూసుకునేవాడు భద్రం. దీంతో కామన్గానే స్వాతికి ఆమె మీద అసూయ పెరిగింది. పైగా కొడుకంటే భద్రంకు చాలా ఇష్టం. దీంతో వీరి మధ్య ఏదో విషయమై గొడవలు జరిగేవి. నేను నీకంటే ముందు వచ్చాను, నువ్వు నేను చెప్పినట్లు వినాలని స్వాతి నందినిని డామినేట్ చేసేది. నేను కట్టుకున్న భార్యను నిన్ను ఉంచుకున్నాడని ఆమె స్వాతిని నిలదీసేది. ఇలా గొడవలు రోజు రోజుకు పెద్దగా అవుతూ వచ్చాయి. ఇదిలా ఉంటే అసలు కథ వేరే చోట మొదలైంది.
స్వాతి కొత్తగూడెంలో ఒక షాపింగ్ మాల్లో షాప్ కీపర్గా పనిచేస్తుండేది. నందిని మాత్రం తన కొడుకును చూసుకుంటూ ఇంట్లోనే ఉండేది. ఈ నందినిపై స్వాతికి ఒకంత అసూయ మొదలయ్యింది. ఎందుకంటే తాను ఇష్టపడుతున్నటువంటి భద్రం ఆ నందినికి భర్త. అసలు ఆ నందినే లేకపోతే నాకు అడ్డుండేది కాదని తన మనసులో ఎప్పుడూ అనుకుంటుండేది. ఆమెను తప్పించడానికి ఎన్నో రకాల ప్లాన్స్ కూడా వేస్తూ వచ్చేది. తాను పనిచేస్తున్నటువంటి సమయంలో షాపు దగ్గర సాయిరాం తండాకు సంబంధించినటువంటి బట్టల షాపులో పనిచేస్తున్నటువంటి సమయంలో సాయిరాం తండాకు సంబంధించిన రత్నకుమార్తో తనకు అక్రమ సంబంధం ఏర్పడింది. ఇక అప్పటి నుంచి ఇంట్లో ఒకడు షాపులో ఒకడు అన్నట్టుగా డబల్ ధమాకాగా రంజుగానే సాగుతుంది ఆమె జీవితం.
భద్రం తనతో ఎక్కువ టైం స్పెండ్ చేయకపోవడంతో రత్నకుమార్తో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది స్వాతి. గొర్రె కసాయివాన్ని నమ్మినట్టు రత్నకుమార్ కూడా స్వాతి మాయలో పడ్డాడు. అతని అమాయకత్వాన్ని కూడా క్యాష్ చేసుకుంది స్వాతి. ఈమె గురించి తెలియక రత్నకుమార్ విచ్చలవిడిగా డబ్బులు ఆమెకు ఇస్తూ ఖర్చు చేస్తూ ఉండేవాడు. నువ్వంటే నాకు ఎంతో ఇష్టమని బాగా నమ్మించింది స్వాతి. తనకు సింగరేణిలో ఉన్నతాధికారులు తెలుసు, మా నాన్న అందులోనే పనిచేస్తున్నాడు, నాకు మా నాన్నకు చాలామంది రాజకీయ నాయకులు తెలుసు, చాలామందికి ఉద్యోగాలు కూడా ఇప్పిస్తామని చెప్పుకుంది. దీంతో నాకు కూడా ఉద్యోగం చూడమని రత్నకుమార్ స్వాతితో చెప్పాడు. ఇక్కడ తన తెలివితో రత్నకుమార్ను బురిడి కొట్టించింది స్వాతి. ఉద్యోగం కావాలంటే ఉన్నతాధికారులకు లంచాలు ఇవ్వాలి, లేదంటే ఇవ్వరని చెప్పింది. దీంతో అప్పులు చేసి మరీ 15 లక్షల రూపాయలు స్వాతి చేతిలో పెట్టాడు రత్నకుమార్. అవి కూడా సరిపోవని చెప్తే మళ్ళీ భార్య మెడలోని బంగారం కూడా తెచ్చి ఆమెకిచ్చాడు. ఇటు ఉద్యోగం, ఒకవైపు ఉద్యోగం ఆశ చూపింది, మరోవైపు శృంగారం ఎరగా వేసి రత్నకుమార్తో ఆడుకుంది స్వాతి. ఇక ఆమె కోపమంతా మొదటి ప్రియుడు భద్రం భార్య నందిని పైనే. ఒకరోజు ఏకాంతంగా ఉన్న సమయంలో రత్నకుమార్ను గోకుతూ, నీకోసం నా సర్వస్వం అర్పిస్తున్నాను, నా కోసం ఒక చిన్న పని చేయాలి. సింపుల్గా భద్రం భార్యను నందినిని చంపాలని కోరింది. పక్కనే పర్వాలు ఆరబోస్తున్న స్వాతికి నో చెప్పలేక రత్నకుమార్ దానికి సరే అన్నాడు. ఒకరోజు భద్రం ఇంట్లో లేడని, నందిని ఒక్కతే ఉందని తెలుసుకున్న స్వాతి నందినిని చంపడానికి తన ప్రియుడు రత్నకుమార్ని పంపించింది. సెప్టెంబర్ 29న ఆమె ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో రత్నకుమార్ నందిని మీద దాడి చేశాడు. అయితే ఆమె ప్రతిఘటించి గట్టిగా అరవడంతో అక్కడి నుంచి పారిపోయాడు రత్నకుమార్. ఆమె కేకలు విన్న చుట్టుపక్కల వారు అక్కడికి వచ్చి గాయపడిన నందినిని ఆసుపత్రికి తరలించారు. ఆమె కోలుకోగానే తనను చంపేందుకు భద్రం మరియు స్వాతి కలిసి కుట్ర చేశారని జలురుపాడు పోలీసులకు ఫిర్యాదు చేసింది నందిని. అంతేకాదు, కొడుకుని తీసుకొని తన తల్లిగారింటికి చేరుకుంది. అయితే తన భార్యపై జరిగిన దాడిని తెలుసుకొని షాక్ అయ్యాడు భద్రం. ఈ విషయం గురించి స్వాతిని నిలదీశాడు. చాలా కోపంతో టెన్షన్తో ఉన్న భద్రంను మెల్లిగా దగ్గరికి తీసుకొని నీకోసమే చేశానని, కేవలం ఆమెను భయపెట్టి ఇక్కడి నుంచి పంపించడానికి ఇలా చేశానని కవర్ చేసింది స్వాతి. భార్య పుట్టింటికి వెళ్లడంతో ప్రియురాలతో కలిసి ఉంటున్నాడు భద్రం. ఆమె కోరుకున్నదే జరిగింది. ఒకసారి
రత్నకుమార్ కూడా మనం అనుకున్నంత మామూలు వ్యక్తి ఏం కాదని మనకు అర్థమైపోయింది. ఎందుకంటే రత్నకుమార్కి ఇంతకు ముందే పెళ్ళయింది. ఆ విషయం తెలిసి కూడా స్వాతి అందాల్ని ఆస్వాదించాలనే ఆశతో ఆమె ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా వెళ్ళడం, ఆమెకి ఏం కావాలన్నా ఇవ్వడం చేస్తూనే ఉన్నాడు. ఇందులో భాగంగానే 15 లక్షల రూపాయలు అప్పుగా మిగిలిపోయాడు. ఈ విషయాన్ని తన భార్యకు, నేనున్న ఇబ్బందులు ఇవి, నేను ఇక్కడ డబ్బులను ఖర్చు పెట్టడం జరిగింది, ఆమె దగ్గర మనకు 15 లక్షల రూపాయలు రావాలని తన భార్యకు తన బాధను పూర్తిగా విన్నవించుకున్నాడు. అర్థం చేసుకున్న భార్య తనతో పాటుగా స్వాతి ఇంటికి వచ్చి ఆ డబ్బులు తిరిగి ఇవ్వాలని అడిగినా సరే ఏనాడు తన డబ్బుల విషయం వచ్చినా పట్టించుకోకుండా తనకు డబ్బులు ఇవ్వలేదు. ఇవ్వకపోగా రత్నకుమార్ని హత్యాయత్నంలో ఇరికించింది స్వాతి.
నందిని నిప్పు రాగేసింది. పోలీసులు స్వాతిపై నంది పెట్టిన కేసు విషయమై విచారణ మొదలుపెట్టారు. దీంతో దాడి చేసిన రత్నకుమార్ భయపడ్డాడు. తన పేరు బయటకు వస్తుందని గజగజ వణికిపోయాడు. అయితే తనకు డబ్బులు తిరిగి ఇవ్వాలని రత్నకుమార్ స్వాతిని అడిగాడు. ఎందుకంటే అప్పుల వాళ్ళు అతని మీద పడ్డారు. ఇటు పోలీసులు తన ఇంటికి వస్తారని కంగారు మొదలైపోయింది రత్నకుమార్కు. డబ్బులు ఇవ్వమంటే స్వాతి ఇవ్వడం లేదు. కనీసం తీసుకున్న బంగారమైనా ఇవ్వాలని కోరినప్పటికీ స్వాతి ఎదురుదాడి చేసింది. దీంతో మోసపోయానని రత్నకుమార్ భార్యతో చెప్పుకొని కన్నీటి పర్యంతమయ్యాడు. కొన్ని రోజులు మానసికంగా చిత్రవద అనుభవించాడు. తన దగ్గర మొత్తం ఉన్నదంతా ఊడ్చి ఇవ్వడమే కాకుండా వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసి 15 లక్షలు స్వాతికిచ్చాడు. ఉద్యోగం వస్తుందనే నమ్మకంతో భార్య మెడలో ఉన్న బంగారం కూడా తీసి ఇచ్చాడు. ఇటు అప్పుల వారికి సమాధానం చెప్పలేక పరువు పోతుందని, అటు పోలీసులు ఇంటికి వస్తే ఇంకా పరిస్థితి దారుణంగా ఉంటుందని భయంతో భార్యతో కలిసి సెప్టెంబర్ 30వ తేదీన కొత్తగూడెంలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు దంపతులు. ఒకేసారి కొడుకు కోడలు ఆత్మహత్య చేసుకోవడంతో రత్నకుమార్ యొక్క తల్లిదండ్రులు మాకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించారు. ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మించి తీసుకున్న డబ్బును తిరిగి ఇవ్వకపోవడంతో తన కొడుకు కోడలు ఆత్మహత్య చేసుకొని చనిపోయారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ డబ్బులు తిరిగి ఇప్పించి వాళ్లకు శిక్ష పడేలా చేయాలని పోలీసులతో మొరపెట్టుకున్నారు. పోలీసులు ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ చేస్తున్న తరుణంలో స్వాతిని విచారించగా ఆమె తన ప్రియుడు భద్రం పేరు చెప్పింది. తాను 8 లక్షలు మాత్రమే తీసుకున్నానని చెప్పింది. అందులో 2 లక్షల రూపాయలు భద్రానికి ఇచ్చానని పోలీసుల ముందే అంగీకరించింది. డబ్బులు తిరిగి ఇస్తాను, నా మీద కేసు పెట్టొద్దు, డబ్బులు అరేంజ్ చేసుకోవడానికి కొంత గడువు ఇవ్వాలని కోరింది. పోలీసులు మాత్రం ఆమెపై ఒత్తిడి చేసి త్వరగా డబ్బులు ఇవ్వాలని చెప్పారు. దీంతో భద్రంను తీసుకున్న ఆ 2 లక్షల రూపాయలు ఇవ్వమని అడిగింది స్వాతి. నా దగ్గర లేవన్నాడు భద్రం. ఇప్పటికిప్పుడు 2 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చిస్తాను, నా దగ్గర లేదు, నువ్వే ఇచ్చుకోమన్నాడు. దీంతో స్వాతికి భద్రానికి డబ్బుల విషయంలో గొడవలు వచ్చాయి. ఇక సమయం దగ్గర పడుతుంది, చేతికి డబ్బు రాలేదు. తను వేరే వాళ్ళకి ఇచ్చిన సొమ్ములు కూడా వాళ్ళు టైంకు ఇవ్వట్లేదు. మరోవైపు పోలీసులు విచారణకు పిలుస్తున్నారు. ఏం చేయాలో తెలియక భయంతో పురుగుల మందు తాగి ఆత్మహత్య కోసం ప్రయత్నించింది. కానీ ఇంకా క్లైమాక్స్ బాకీ ఉంది కదా, అప్పుడే కథ ముగిస్తే ఎలా అన్నట్టు చుట్టుపక్కల వాళ్ళు గమనించి ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లారు. 3 రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స తీసుకొని ప్రాణాలతో బయటపడింది స్వాతి. ఇక స్వాతికి ఏం చేయాలో అర్థం కాలేదు. తాను చేసిన మోసం ఎంత దారుణమైందో రత్నకుమార్ దంపతులు ఆత్మహత్య చేసుకుంటే గాని ఆమెకు తెలిసి రాలేదు. పోలీసులు తరచూ విచారణకు పిలుస్తుండడంతో తట్టుకోలేకపోయింది. ముందు 2 లక్షలు ఇవ్వమని భద్రాన్ని బెదిరించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఇద్దరూ గొడవ పెట్టుకున్నారు.
నాకు తెలియకుండా నా భార్యపై దాడి చేయించింది. నా కొడుకును కూడా నా నుండి దూరం చేసింది. ఇప్పుడు నాకు తెలియకుండా నా భార్యపై దాడి చేయించింది. నా కొడుకును కూడా నా నుండి దూరం చేసింది. ఇప్పుడు డబ్బులు కావాలని వేధిస్తుంది. నాకు మనశ్శాంతి అనేదే లేకుండా చేసింది. ఆమె నా జీవితంలోకి రావడం వల్లనే ఇదంతా జరిగింది అని ఆయన మనసులో చాలా బాధపడ్డాడు. అనుకున్నాడు కాబట్టే తనను చంపాలని పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు.
ఎలాగో తన ఇంట్లోనే స్వాతి ఉంటుంది కాబట్టి చంపడం పెద్ద విషయం కాదనుకున్నాడు. నవంబర్ 9న రాత్రి సమయంలో అందరూ కలిసి భోజనం చేశారు. ఆ రోజు తన తల్లిని ఇంటికి రమ్మని చెప్పాడు. ముందే తన కష్టం గురించి తల్లి సరోజకు చెప్పుకున్నాడు. స్వాతిని చంపేందుకు సాయం చేయాలని, ఈ కష్టాల నుంచి బయటపడాలంటే ఇదే మార్గమని తల్లిని బ్రతిమలాడుకున్నాడు. ఇక కొడుకు కష్టాన్ని చూడలేక తల్లి సరోజ సరే అంది. రాత్రి సమయంలో అందరూ పడుకున్నాక స్వాతి గాఢ నిద్రలోకి చేరుకున్నాక పదునైన కత్తి తీసుకొని తల మీద గట్టిగా నరికాడు.
ఆ తర్వాత మెడ మీద ఒక వేటు వేశాడు. అంతే, స్వాతి నిద్రలోనే శాశ్వతంగా కళ్ళు మూసింది. ఆ తర్వాత మృతదేహాన్ని ఒక గోనె సంచిలో కుక్కాడు. తల్లి సాయంతో ఇల్లునంతా డెటాల్తో శుభ్రంగా కడిగాడు. ఆ తర్వాత రాత్రి సమయంలో తల్లిని కూడా తీసుకొని పత్తి చేల్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ అర్ధరాత్రి గొయ్యి తీసి అందులో స్వాతి మృతదేహాన్ని పాతిపెట్టాడు. అదే రోజు రాత్రి ఇంటికి చేరుకొని అన్ని బాధలు తీరాయన్నట్టుగా ప్రశాంతంగా నిద్రపోయాడు. కానీ ఒక తప్పును కప్పిపుచ్చటానికి ఇంకో తప్పు చేశానని తెలుసుకోలేకపోయాడు. రక్తపు మరకలున్న ఆ ఇంటిని శుభ్రం చేసుకొని ఆ ఇంట్లోనే ఉండడం మొదలుపెట్టాడు భద్రం. అయితే ఆత్మహత్య చేసుకున్న రత్నకుమార్ తల్లిదండ్రులు న్యాయం చేయాలని ప్రతిరోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్లకు డబ్బులు ఇవ్వాల్సిన గడువు ముగిసింది. మరోవైపు స్వాతి ఫోన్ ఏమో కలవడం లేదు. దీంతో భద్రంకు ఫోన్ చేసిన పోలీసులు స్వాతిని తీసుకొని స్టేషన్కు రమ్మని చెప్పారు. కానీ పోలీసుల దగ్గరికి వెళ్ళిన భద్రం స్వాతి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, 3 రోజుల నుంచి కనిపించడం లేదు, బహుశా డబ్బులు ఇవ్వలేక పారిపోయి ఉంటుందని కహానీలు అల్లాడు. కానీ అతని మాటలు పోలీసులు నమ్మలేదు. ఎప్పుడు వెళ్ళిపోయింది, ఎప్పుడు చివరిసారి మీరు మాట్లాడుకున్నారు, అసలు ఏం జరిగిందని తమదైన స్టైల్లో విచారణ చేయడం మొదలుపెట్టారు. అప్పుడు కన్ఫ్యూజ్ అయిన రత్నకుమార్ అబద్ధాలు చెప్పాడు. చివరకు నువ్వే ఏదో చేశావు, స్వాతిని ఏం చేసావో చెప్పు, లేదంటే తీవ్రమైన పరిస్థితులు ఉంటాయని పోలీసులు హెచ్చరించడంతో తానే చంపానని భద్రం ఒప్పుకున్నాడు. స్వాతి వల్ల డబ్బు సమస్య వచ్చింది, అది నా భార్యను చంపాలని చూసింది, ఆమె వల్ల నా సంసారం నాశనమైంది, చివరికి నా కన్న కొడుకును కూడా చూడలేకపోతున్నాను. అసలు స్వాతి లేకుంటే ఈ కష్టాలు ఉండవని, అందుకే స్వాతిని చంపేశానని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు భద్రం. దీంతో కొత్తగూడెం డిఎస్పీ అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో పోలీసులు మాచినేనిపేట తండాలోని భద్రం ఇంటికి వెళ్లారు. పక్కనే ఉన్న పత్తి తోటలో పాతిపెట్టిన స్వాతి మృతదేహాన్ని బయటకు తీయించి పంచనామా నిర్వహించారు. ఆ తర్వాత పోస్ట్మార్టం చేయించారు. అయితే దగ్గర బంధువులకు ఫోన్ చేయడంతో స్వాతికి తమకు ఎలాంటి సంబంధం లేదని పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్వాతి తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు, ఆమె పెళ్లి తర్వాత వెళ్ళిపోయింది, స్వాతి గురించి తమకు తెలియదని మృతదేహాన్ని మేము తీసుకోమని చెప్పేశారు బంధువులు. దీంతో 2 రోజుల పాటు మార్చురీలో ఉన్నటువంటి ఆమె మృతదేహం చివరికి మున్సిపాలిటీ వాళ్లకు అప్పజెప్పారు. స్వాతి చేసిన మోసమే ఆమె ప్రాణాలు తీసింది.
స్వాతి తన అందాన్ని ఎరగా వేసి రత్నకుమార్తో హత్య చేయించాలనుకుంది. వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి డబ్బులు కానీ బంగారాన్ని ఇవ్వకుండా మోసం చేసింది. దాన్ని భరించలేక భయంతో ఎక్కడ పరువు పోతుందని ఆ దంపతులు ఆత్మహత్య చేసుకున్నారు. స్వాతిని కూడా ఈ పాపం వదిలిపెట్టలేదు. ఏ డబ్బు కోసమైతే ఇదంతా చేసిందో ఆ డబ్బే తన పానం మీదికి తీసుకొచ్చింది.
ఎందుకంటే ఇంకొక ప్రియుడైనటువంటి భద్రం చేతిలో అతి కిరాతకంగా చంపబడింది. అనాథగా పుట్టి అనాథగా పెరిగినటువంటి స్వాతి దారి తప్పి మూడు కుటుంబాలను సర్వనాశనం చేసింది. తను కూడా హత్య చేయబడి అతి కిరాతకంగా చంపబడింది. ఏం సాధించింది? మారుతున్నటువంటి ప్రపంచంలో విలువలు లేని మనుషుల మధ్య బతుకుతున్నటువంటి చాలా మందిని ఇలాంటి కథలు హెచ్చరిస్తూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు మనం భద్రంగా మనల్ని, మన కుటుంబాల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరిని నమ్మి మన ఆస్తులు కానీ, డబ్బులు కానీ, బంగారాన్ని కానీ ఎవరి చేతిలో పెట్టకూడదనే ఒక గుణపాఠాన్ని ఇలాంటి కథలు చెబుతూనే వస్తున్నాయి. చూస్తూనే ఉండండి r telugu crime stories. మరొక మంచి స్టోరీతో మళ్ళొచ్చే వారం కలుద్దాం. అప్పటిదాకా సెలవు.